హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనం ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ జాబ్ న్యూస్ గురించి తెలుసుకుందాం. మనకు గ్రూప్ 1 గురించి అలాగే డిఎస్సి గురించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకు ఏదైతే ఓపెన్ 10th inter పరీక్షల గురించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ నుంచి వచ్చేసి మనకు గ్రూప్ 1 కిలో తప్పులు ఉన్నాయి, టీఎస్పీఎస్సీ పట్టించుకోవడం లేదు, హైకోర్టులో కొనసాగిన వాదనలు అంటూ మనకు ఈ న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. గ్రూప్ 1 ప్రాథమిక కీలో తప్పులు దొరికాయని చెప్పిన టీజీపీఎస్సీ స్పందించడం లేదంటూ దాఖలైన పిటిషనర్పై హైకోర్టులో మంగళవారం వాదనలు కొనసాగాయి. గ్రూప్ 1 పోస్టుల భర్తీ నిమిత్తం 2022లో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదన్నారు. ప్రాథమిక కీలో తప్పులున్నాయని వాటిని సవరించాలని వినతి పత్రాలు సమర్పించిన ఫలితం లేదన్నారు. పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన రెండు పిటిషన్లను జస్టిస్ పుల్లా కార్తీక్ విచారించారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు జి శివ జొన్నలగడ్డ సుధీర్ వాదించారు. గ్రూప్ 1 నియామక పరీక్షల్లో అవకతవకలు జరిగాయంటూ గతంలో ఇదే హైకోర్టులో పరీక్షను రద్దు చేసిందని గుర్తు చేశారు. ఈసారి నిర్వహించిన పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీలో కూడా 7 ప్రశ్నలకు సమాధానం తప్పుగా ఉన్నాయన్నారు. మరో 7 ప్రశ్నలకు ఆన్సర్లు గందరగోళంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ ప్రశ్నలు తొలగించి తిరిగి కీ విడుదల చేయాలని అభ్యర్థించిన పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది. ఇక మనకు డిఎస్సిలో సత్తా చాటిన కావేరీ లైబ్రరీ రీడర్స్ అని మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ విభాగంలో అలాగే డిఎస్సి బయాలజీ సైన్స్ విభాగంలో చాలామంది ఈ లైబ్రరీలో చదివిన అభ్యర్థులకైతే జాబ్స్ వచ్చినట్టయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది నిర్మల్ జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ మనకు ఈ రోజు నుంచే నేటి నుంచి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనకు నిన్నటి నుంచే అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అయితే కొన్ని జిల్లాలకు 1:3 లిస్ట్ అయితే లేట్గా రావడం జరిగింది. దాంతో ఈ రోజు అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుందన్నమాట. ఈరోజు సిద్దిపేటలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మనకు నిన్ననే కొన్ని జిల్లాలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తి కావడం జరిగిందనమాట. హెచ్జిటిలో 1:3 merit list release, certificate verification ప్రారంభం. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను విద్యాశాఖ వేగవంతం చేసింది. మంగళవారం 1:3 రేషియో మెరిట్ లిస్టును ప్రకటించింది. 33 జిల్లాలకు చెందిన సెకండరీ గ్రేడ్ టీచర్స్ హెచ్జిటిలు విడుదల చేశారు. డిఏఓ ఆఫీసును నోటీస్ బోర్డులు, వెబ్సైట్లలో పెట్టారు. దీంతోపాటు స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించి 1:3 లిస్ట్ మెరిట్ లిస్టులను బుధవారం రిలీజ్ చేసేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారని ఇచ్చారు. బుధవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనున్నట్లు అధికారులు తెలిపారు. జిల్లాలోని పోస్టులకు అనుగుణంగా కేటగిరీ రోస్టర్ పాయింట్ల ఆధారంగా 1:3 నిష్పత్తిలో అర్హులైన అభ్యర్థులకు ఫోన్లకు ఎస్ఎంఎస్లు, ఈమెయిల్ ద్వారా సమాచారం అందించారు. మరోపక్క అభ్యర్థుల సౌకర్యార్థం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రొఫార్మాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్లయితే చెప్పారు. సో మనకు ఈరోజు అయితే school assistant 1:3 list release చేస్తున్నట్లయితే సమాచారం. ఇక మనకు రేపటి నుంచి ఓపెన్ 10th inter supplementary పరీక్షలు అయితే జరగనున్నాయి. ఇక్కడ చూడవచ్చు, మనకు ఓపెన్ ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 9వ తేదీన మనకు ఈ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి. సో ఇక్కడ మనకు ఓపెన్ ఇంటర్ విద్యార్థులు ఎవరు ఉన్నారో ఈ ఎగ్జామ్స్కి అయితే హాజరు కావాల్సి అయితే ఉంటుంది. సో మనకు ఇక డిఎస్సికి సంబంధించి merit list, school assistant merit list ఈరోజు అయితే రిలీజ్ కానుంది. రిలీజ్ రాగానే మీకు నేను అప్డేట్ అయితే ఇస్తాను.